ఎందుకు అడిగినానంటే అవును
ప్రతి దానికి డబ్బు నాకు అర్థమైంది మా, నువ్వు ఇట్లా లంచం అనగా నాకు అర్థమైంది. నాకు నేను కూడా ఫేస్ చేశా.
లంచం అని కాదు, నా క్వశ్చన్ ఏంటంటే అభిషేకానికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై రూపాయలు కట్టామనుకుందాం. సరే ముప్పై రూపాయలు కట్టాం కదా, పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెర పంచామృతాలతోని ఈరోజు శివయ్యకి నా చేతుల మీదుగా అభిషేకం చేద్దామని మనస్ఫూర్తిగా వస్తాము. రాగానే టికెట్ అంటారు, కొన్నాము, ఒక్క నిమిషం, కొనగానే గర్భగుడిలోకి మీకు ఎంట్రీ లేదమ్మా, పంతులు గారు చేస్తారు, మీరు అవతల నిల్చోండి.
అటువైపు వేరే వాడు వస్తాడు, మీ గర్భగుడిలో ఉంటుంది హై క్యా హై క్యా అని. ఆ హై అంటే ఇంక డబ్బులు ఇస్తాను, ఇంకా గర్భగుడిలో వాళ్ళ అభిషేకాలు చూస్తా చేస్తా అంటే పెళ్ళి పేదవాడు ఇట్లా దర్శించుకొని రావాలా. ఫేక్ చేశాను, ఇది చాలా తప్పు. మళ్ళీ ప్రభుత్వాలకు తెలిసి జరుగుతున్నాయా ఇవి, మళ్ళీ ఏంటి అనేది అంటే మన ఒక గుడిలోనే కాదమ్మా, ప్రతి నేను వెళ్ళిన ప్రతి చోట పేరు చెప్తే మళ్ళీ ప్రతి చోట కూడా ఇదే జరుగుతుంది, ప్రతి చోట కూడా ఇదే జరుగుతుంది. మళ్ళీ పేదవాళ్ళు ఎక్కడ పోవాలి?
సో తిరుగుతు మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి మీరు కూడా ఏదైనా సాధన నేర్చుకున్నారా?
సాధన
సాధనలు ఏదైనా మంత్రాలు అంటే ఈ మధ్య నేను చూస్తున్నాను అనమాట, చాలా అన్నిట్లలో ఇంటర్వ్యూస్ లో కానీ లేదంటే బయట కానీ చాలా వరకు చూస్తూ ఉన్నాం కదా, గాల్లోకి సడన్ గా బొమ్మలు లేస్తూ ఉంటాయి, నిమ్మకాయలు లేస్తూ ఉంటాయి, ఆ లేదంటే నోట్ల నుండి శివలింగాలు, అవన్నీ మీరు ఆల్రెడీ మాకు ఏంటనేది చూపించారు కాబట్టి సడన్ గా ఈ ఇంటర్వ్యూ మిడిల్లో కెమెరామ్యాన్లకి చేతులు లేవకుండా అవుతూ ఉంటాయి. ఏది చెయ్యి నా మీద వేసి చూడు నువ్వు, వేసి చూడు నువ్వు అని చెప్పేసి వాళ్ళు అనడము, వీళ్ళు చేతులు నాకు లేస్తలేదు లేస్తలేదు అని వీళ్ళు చెప్పడము. ఆ పసుపు బండారి, ఒక్క నిమిషం, పసుపు బండారిని అమృతం చేస్తా అనడము, ఆ రకరకాల చూస్తూ ఉన్నాం కదా.
నిజంగా ఉన్నాయి తల్లి
సో మీరు కూడా అట్లాంటివి ఏమైనా నేర్చుకున్నారా మరి?
అవన్నీ. మీరు ఫేక్ అని ఎలా చెప్తారు? మీరు ఫేక్ అని ఎలా చెప్తారు? అవన్నీ నిజంగా ఉన్నాయి. నేను కూడా ఆ సాధనలో నేర్చుకున్న దాన్ని.
ఎట్లా ఉన్నాయి?
మీరు గినా అవన్నీ లేవని చెప్తే కానీ నేను నమ్మను. నిజంగా ఉన్నాయి. చూపి లేపుతాను, చూపిమంటే చూపిస్తాను.
లేపండి అయితే. ఓకే ఆ చూపియండి, లేపండి.
ఆహా ఆవయహామి లేయి పైకి లేయి, ఆవహామి పైకి లేయి, ఆగు ఆగు. సర్వసిద్ధిదారం వరిందరదరద్దరుతరతర కహ కర చీయ సుంబర దంబరం రా. బాలిక, నా శక్తి ఏంటో చూసావా? కిందకి దిగు, కిందకి దిగు, ఆగు. మళ్ళీ నా మహిమలో చూపించాను కదా, ఇప్పుడేమంటావు? నమ్ముతావా? కిందకి రా, దిగు.
ఆ?
ఓ క్రీం పట్ స్వాహ. పట్టు బాలిక, నిమ్మకాయ. బాలిక, ఆ మహిమను చూసావు కదా, ఇంకో మహిమను చూపిస్తాను, చూస్తావా?
మళ్ళీ ఏంటమ్మా? ఓకే.
ఏముంది ఇక్కడ?
పసుపు.
పసుపుని కుంకుమలాగా మారుస్తా, కుంకుమలాగా మారుస్తా. నువ్వు అంత ఎగటారంగా ఆ అని పెట్టాల్సిన అవసరం లేదు బాలిక. నేనేంటో నా మహిమ ఏంటో చూపిస్తా, చూపించండి. కుంకుమలా మారుస్తా,
ఏ లైట్ రెడ్ అవుతుంది,
కుంకుమలాగా మారుస్తున్నా బెట్ట, ఆగు. చూసావా కుంకుమలాగా
కలర్ మారింది.
పసుపుని కుంకుమలాగా చేశాను, చూసావా బాలిక నా మహిమ ఏంటో? ఇంకో మహిమ చూపిస్తా, చూస్తావా?
ఇట్లా ఫింగర్స్ చూపియండి, జూమ్ చేసుకో,
ఏమూ లేదు బాలిక, చూపించండి.
అంటే మీకు ఇదంతా పసుపు కాబట్టి సో క్లారిటీ కనబడదు నాకు తెలుసు. మోస్ట్లీ కలర్ అయితే మారింది. మన టెంపుల్స్ దగ్గర, దేవాలయాల దగ్గర ఉండే లైట్ కలర్ కుంకుమ ఒకటి ఉంటది కదా, అలా.
నన్నే పరీక్షిస్తేవి కదా బాలిక,
ఏం పరీక్ష ఏమి ఇంక ఇంకున్నాయా
ఇంకో మహిమ చూపిస్తాను బాలిక.
ఇంటర్వ్యూకి?
ఇక్కడ దయ్యాలున్నాయి,
నేను నువ్వే ఉన్నావు.
నమ్మట్లేదా?
ఆహా.
ఇక్కడ చాలా దయ్యాలున్నాయి.
అవును. క్యాప్
అబ్బా,
ఎవరు కొట్టిండ్రు?
దయ్యం కొట్టింది బాలిక. మంత్రశుద్ధితో దీన్ని బంధించాలి.
తాళాలు తాళాలు తెప్పండి.
దయ్యం నాలో ఆవహిస్తుంది, దయ్యాన్ని బంధించాలి.
ఏమైతుంది?
ఇక్కడ చాలా దయ్యాలు ఉన్నాయి.
అవును, నేను
దయ్యాలు బంధించాలంటే మంత్రశక్తితో మనం బంధించాలి.
ఎట్లా?
ఓం భగభగే భగని భాగోతరి భగవాసకే. ఓం క్రైం క్రీం పట్ స్వాహ. ఓం క్రైం క్రీం పట్ స్వాహ.
ఓం భగ భగే భగని భాగోతరి భగవాసనే ఓం క్రై పట్ స్వాహ. ఇక్కడ ఉండే దయ్యాలు ప్రతి ఒక్కరు ఇందులో ఆవాహించండి, మిమ్మల్ని బంధిస్తున్నా. ఇక్కడ ఉండడం మంచిది కాదు. ఓం క్రైమ్ క్రీం పట్ స్వాహ స్వాహ. పట్టు,
నేను పట్టుకోను, పట్టుకోనా?
పట్టుకో, చేయి పట్టు తల్లి, ఏం కాదు పట్టు, దయ్యం బంధించేసా. నేను ఎవరో తెలుసా?
తెలుసు, గెస్ట్ మాధురి గారు.
మాధురి వేరు.
మరి మీరెవరు?
నేను నాగలోక నుంచి నాగరాజుని.
నేను నాగరాణి.
నా గత జన్మ గుర్తొచ్చింది బాలిక.
పాత ఏడెనిమిది జన్మలు గుర్తొస్తాయి రోజు. ఏం కావాలి
నాకా? విగ్రహాలు తవ్వకాలు బయటకు తీయాలి.
ఎక్కడ?
నేను చెప్పిన చోటు.
చెప్పండి, ఓ చోటు పోదాం.
అనంత పద్మస్వామి తలుపులు తీయాలి. ఆ గృహలో నదులున్నాయి, మహిమలున్నాయి, అన్ని ఉన్నాయి. అవన్నీ బయట తీసేంత వరకు మేము పోము బాలిక.
ఎక్కడికి?
నేను నా దేవకన్య నాగిని.
మీరు ఇప్పుడు నాగినియా?
నాగరాజు, గతంలో నాగరాజుని, ఈ జన్మలో ఆమె ప్రియురాలిని నేను.
నాగరాని
నాగరాణి ప్రియురాలిని నేను గతంలో.
ఓ, నాగరానికి మీరు ప్రియుడు.
ప్రియురాలిని ఒకప్పుడు.
ప్రియురాలు.
ఆ ప్రియుణ్ణి.
ప్రియుడు.
ఇప్పుడు ఆ మహిళగా జన్మించాను.
ఓ, ఇప్పుడు మహిళగా జన్మించారు.
ఆ గత జన్మలో మేము శివుడి మీద తాండవ నాట్యం ఆడేవాళ్ళం. నేను నాగరాణి. ఏం మాట్లాడుతున్నావు?
గత జన్మలో.
గత జన్మలో.
అవునా? లోకాలన్నీ?
లోకాలు పద్నాలుగు లోకాలు బాలిక.
లాస్ట్ ఫస్ట్ నుండి కాకుండా లాస్ట్ ఏడెనిమిది చెప్పరా?
తెలీదు
తెలీదు. కానీ నాగరాణి నాగరాజు
సో ఇంకా ఇంకా చాలు క్యారెక్టర్లు వెళ్ళింది చాలు. నేను
అసలు ఇంకా రావాల్సింది
లేదు.
క్రేజీ అసలు, ఏం తిప్పింది అసలు క్యారెక్టర్ ని.
ఓకే, ఇవన్నీ వేసుకోండి. ఓకే, నా ఒరిజినల్ క్యారెక్టర్ అంటాము. నేను అందులో ఇన్వాల్వ్ అయిపోతున్నాను, వద్దు.
ఓకే ఓకే
సో ఇవన్నీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.